MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలతో మమేకమై అందించిన సేవలతో చిరకాలం గుర్తుంటారని ఆర్డీవో వేణుమాధవరావు అన్నారు. మర్రిగూడ మండలానికి బదిలీపై వెళ్లిన జాజిరెడ్డిగూడెం తహసీల్దార్ జక్కర్తి శ్రీనివాసులు సన్మానోత్సవ కార్యక్రమంలో పాల్గొని తహసీల్దార్ను శాలువాతో సన్మానించారు. అనంతరం ఆర్డీవో మాట్లాడుతూ జాజిరెడ్డిగూడెం మండలంలో మన ఇసుక మన వాహనం పథకాన్ని విజయవంతంగా అమలు చేసి అక్రమ ఇసుక రవాణాను అరికట్టారని కొనియాడారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాసులు మాట్లాడుతూ రెండేళ్ల కాలంలో అడివెంలలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ, మన ఇసుక మన వాహనం, భూ సమస్యల పరిష్కారం సంతృప్తినిచ్చాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్లు హరిప్రసాద్, అమీన్ సింగ్, ఎంపీడీఓ గోపి, ఎంపీఎస్ఓ సైదిరెడ్డి, డీటీ యాదగిరి, ఎస్ఐ బాలకృష్ణ, ఏపీఓ ఉపేందర్, ఆరి జలేందర్ రావు, పాటి వెంకటరెడ్డి, ఏఈఓలు సత్యం, శోభారాణి, పీఏసీఎస్ చైర్మన్ కుంట్ల సురేందర్ రెడ్డి, మాజీ జడ్పీటీసీలు దావుల వీరప్రసాద్ యాదవ్, కొరపడత విలయ్య యాదవ్, మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అది చేయొద్దు అని చెప్పి పలుమార్లు చెప్పేవారు.
భూముల ఏదైనా కార్యక్రమాలైనా సార్తోని కలిసి చాలా సమయం వెచ్చించినాము. ఎప్పుడు సార్తో పనిచేసిన వాళ్ళు కోరుకుంటారు. మేము సార్తో చాలా ఎక్కువసేపు మా డిపార్ట్మెంట్ కాకుండా మేము సార్తో ఎక్కువ కాలం వర్క్ చేసినాం.
నేను సార్తో ఎంతోమంది తహసీల్దార్స్ కింద పనిచేసిన, సార్ కింద పనిచేసిన ఎక్స్పీరియన్స్ చాలా డిఫరెంట్గా ఉంది. అందరూ తహసీల్దార్స్ ఎలా ఉండేవారంటే కొంచెం పని స్ట్రెస్ ఎక్కువగా పెట్టేవారు. సార్ దగ్గర నాకు ఆ స్ట్రెస్ లేదు. ఒక బ్రదర్ లాగా, ఒక ఫాదర్ లాగా పని ఎవరికి ఎవరు ఏ పని క్యాపబులో ఆ పని ఇచ్చేవారు. ఒకరు రాయడం రాని వాళ్ళు ఉంటే వాళ్ళని వెళ్ళి ఆ పని చేసుకురాపో, సమ్ ఫీల్డ్ వర్క్స్ ఇవ్వడం.
అంటూ మాకు ధైర్యాన్ని ఇస్తూ మా ఈ జూనియర్ అసిస్టెంట్ దాన్ని స్టార్ట్ చేశారు. సారే మాకు గురువు. మేము స్టార్ట్ చేయడమే సార్ అసలు మా దగ్గర మేమేం ప్రొఫార్మా రెడీ చేసుకుంటున్నామో మాది చూసి మిగతా వాళ్ళు చేసుకున్నారు. అట్లా మాకు సపోర్ట్గా ఉండి మేము శాలరీ తీసుకునేంత వరకు కూడా మాకు ప్రతి విషయంలో ఐడి కార్డు కానీ పాన్ కార్డు కానీ ప్రతి దానికి కూడా మాకంటే ముందే సారే తెలుసుకొని ఇట్లా పెట్టుకోవచ్చు అంట, మీరు చేయండి అంటూ మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చారు సార్. మేము ఇప్పుడు ఒక ఒక మెట్టెక్కామంటే దానికి మెయిన్ రీజన్ మేము ఇప్పుడు హ్యాపీగా ఉన్నామంటే దానికి మీరే సార్. దానికి.
పిలిచి మీరు అది ఏంటంటే తర్వాత సార్ దగ్గరికి సార్ సరే, నేను పంపిస్తున్నా. ఆడేమో సరే.
తహసీల్దార్ గారు కింది స్థాయి సిబ్బందిని ప్రముఖ పాత్ర వహించి అందరినీ అవగాహన కల్పించి ప్రతి విషయంలో కూడా ముందుకు తీసుకువెళ్ళడంలో జిల్లాలో ప్రథమ స్థానంలో నిలపడం జరిగింది. దానికి కలెక్టర్ కానీ, జిల్లా స్థాయి అధికారుల నుంచి కానీ, ఆర్డీఓ స్థాయి అధికారుల నుంచి కానీ వచ్చేటటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా మన కింది స్థాయి సిబ్బంది.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో.